హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరితో ఇలా మాట్లాడడాన్ని బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈరోజు మనం ఒక కొత్త రోజులోకి ఎంటర్ అయ్యాం. God has given us a new day. ఈరోజు మనందరికీ కొన్ని ఆశలు, కొన్ని ఆశీర్వాదాలు, కొన్ని సవాళ్ళు, కొన్ని టాస్క్స్ ఉంటాయి కదా. కానీ ఇలాంటి రోజుల్లో మనం ఒక మంచి హ్యాబిట్ని బిల్డ్ చేసుకోవాలి. Start the day with the word of the God. మనం ఫోన్స్ ఓపెన్ చేసే ముందు, మన వాట్సాప్ స్టేటస్ని చూడకముందు మనం దేవుడి వాక్యాన్ని చూస్తే ఏం జరుగుతుందో తెలుసా? God will set the tone for your entire day. మనం మొదటిగా ఒక వాక్యం చదువుకుందాం. కీర్తనలు 119వ అధ్యాయం 105వ వచనం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా మార్గమునకు వెలుగుగాను ఉండెను. ఇది ఎంతో బ్యూటిఫుల్ వాక్యం కదండి. God word is like a torch light in a dark road. మన జీవితం ఒక అన్నోన్ పాత్ లాంటిది. మనకు ముందే ఏం జరుగుతుందో తెలియదు. కానీ మన దగ్గర దేవుని వాక్యం ఉంటే He won't show you the full map, but He will show you the next step clearly. ఆయన ఒక పవర్ఫుల్ GPS లాంటి వాడు. లైఫ్ రీరూటింగ్ చేయగలడు. నీ ప్లాన్స్ ఫెయిల్ అయినా ఆయన వాక్యము నిన్ను నడిపిస్తుంది. ఒకసారి అలా ఆలోచించండి. మీరు ప్రతిరోజు మీ జీవితాన్ని స్ట్రెస్తో ప్రారంభిస్తున్నారా? Phone notification, deadlines, arguments, regrets from yesterday, ఇవన్నీ మన హృదయాన్ని భారం చేస్తాయి. కానీ దేవుని వాక్యం చదవడం ద్వారా మనం రిసీవ్ చేసే పీస్ ఇన్కంపారబుల్. ఇమాజిన్, ప్రతిరోజు లేచిన తర్వాత కీర్తనలు 46వ అధ్యాయం 10వ వచనంలో ఇలా ఉంటుంది, "Be still and know that I'm your God" అని. ఈ వన్ వర్స్ మీ మైండ్ని ఖచ్చితంగా కామ్ చేస్తుంది. అందుకే మానవ మాటలు కాదు, మన మనసుకు యాక్చువల్ హీలింగ్ కావాలంటే God's voice is the only solution. యెహోవా ఇలాగ యెహోవా మీ పరమ తండ్రి మీకు ఇవాళ చెప్తున్న మాట ఏంటంటే, యోహాను 1వ అధ్యాయం 1వ వచనంలో ఇలా ఉంటుంది, ఆదిలో వాక్యం ఉండెను, ఆ వాక్యము దేవుడితో ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉండెను అని. This is such a powerful truth. God's word is not just a message, it's a person, it's Jesus Christ himself. మీరు ఎప్పుడైనా బైబిల్ చదివేటప్పుడు ఆలోచించారా, నేను చదువుతుంది బైబిల్ కాదు, నాతో దేవుడు మాట్లాడుతున్నాడు, నేను దేవుడితో మాట్లాడుతున్నానని ఎప్పుడైనా గ్రహించారా? అందుకే క్రైస్తవులకి బైబిల్ చదవడం అనేది ఒక ఆప్షనల్ థింగ్ కాదు, కానీ క్రిస్టియన్స్కి అదొక స్పిరిచువల్ బ్రీతింగ్ లాంటిది. మనం ఎప్పుడైతే వాక్యము పుంజుకుంటామో, వాక్యంలో ఎదుగుతామో, దేవుడు మనల్ని బలపరుస్తాడు. వితౌట్ వాక్యం మనం ఆధ్యాత్మికంగా చాలా ఎండిపోయిన స్థితిలో ఉంటాము. కానీ అది మనలో ఉంటే మనం జీవం కలిగిన వ్యక్తుల్లాగా, ఒక బలవంతమైన బలమైన క్రైస్తవుల్లాగా మారతాం.
మీకు ఒక రియల్ టైం ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అమ్మాయి రోజు చర్చికి వెళ్ళేటప్పుడు ఫోన్ తీసుకొని, చర్చికి వెళ్ళిన తర్వాత రోజు ఫోన్ తీసుకొని ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తుంది. ఆమెకు బాగా చాలా అంటే ఆమె ప్రతి ఒక్క విషయంలో కూడా ఫెయిల్ అయిపోతుంది. అయితే అదే సమయంలో ఒక వాక్యం వచ్చింది ఆమెకి, ఫోన్ స్క్రోల్ చేస్తున్నప్పుడు, చర్చిలో ఉన్నప్పుడు. యిర్మీయా 29వ అధ్యాయం 11వ వచనం, "I know the plans I have for you" అని దేవుడు ఆమెతో చెప్పినట్టు ఆమెకు అనిపించింది అనమాట. ఆమె ఆ వాక్యం చూసిన తర్వాత ఆమె instead of crying she worshipped. ఆ రోజు దొంగలించినట్లుగా ఆమెకు దేవుని శాంతి తాకింది. ఇది నేను మీతో ఎందుకు చెప్తున్నానంటే, మనం ఎన్నోసార్లు మనం దేవుడి నుంచి డైవర్ట్ అవుతూ ఉంటాం, కానీ దేవుడు మనతో ప్రతిరోజు మాట్లాడడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు. God's word can change our perspective in seconds. మీరు ఆలోచించండి ఒకసారి, ఇవాళ నుంచి నేను ఏం చేయగలను అని ఆలోచిస్తే, లెగండి, ఉదయాన్నే ప్రార్థన చేయండి, కనీసం రోజుకొక అధ్యాయమైనా చదవండి. ఏమైతే చదువుతున్నారో అందులో మీకు ఏదైతే దేవుడు మీతో మాట్లాడినట్టు అనిపించిందో అది రాసుకోండి. ఏదైనా మంచి ఒక బలమైన మీ జీవితంలో ఒక బలమైన కార్యము జరగాలని ఎదురు చూస్తున్నట్లయితే, లేదంటే నా జీవితంలో ఈ కార్యం జరగాలని ఆలోచిస్తున్నట్లయితే, మీరు ఏదన్నా పని చేసే ముందు దేవుణ్ణి అడగండి. ఒక స్పిరిచువల్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకోండి. బైబిల్ చదవడం, దేవుడికి ప్రార్థన చేసుకోవడం, ఏదైనా డెసిషన్ తీసుకునేటప్పుడు దేవుణ్ణి అడగడం నార్మలైజ్ చేయండి. రిమెంబర్, దేవుడు స్పష్టంగా మాట్లాడతాడు, కానీ మనము వినే పొజిషన్లో ఉండాలి. ఇది ఒక ఛాలెంజ్ కాదు, ఇది ఒక invitation. God wants to walk with you every day. మీరు ఈరోజు ఈ మాట మీకు ఎందుకు మీ దగ్గర వచ్చిందో, లేకపోతే మీరు ఎందుకు వింటున్నారో, నేను ఎందుకు చెప్తున్నానో నాకు తెలియదు, కానీ దేవుడు ప్రేరేపణ ద్వారా నేను ఈ మాటలు మీకు చెప్తున్నాను. ఇవాళ ఎవరైతే వెయిటింగ్ సీజన్లో ఉన్నారో, నేను బైబిల్ సరిగ్గా చదవలేకపోతున్నాను, నా జీవితంలో అన్ని ఫెయిల్యూర్స్ అని అనుకుంటున్నారు, start your day with the word of the God. He'll change your lives. మీకు ఈ మాట నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోను ఎవరైతే వెయిటింగ్ సీజన్లో ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళ జీవితంలో ఒక హోప్ని, ఒక హీలింగ్ని తెస్తుంది. Let's together make the word of the God go viral, not for fame but for faith. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ రోజు నీవు మాతో మాట్లాడిన మాటలు మా హృదయాలను తాకాయని మేము నమ్ముతున్నాం. ప్రతి ఒక్కరూ నీ వాక్యంతో ప్రారంభించాలని రిజల్యూషన్ తీసుకోవాలని ప్రేయర్ చేస్తున్నాను ప్రభువా. వారు నీ వాక్యాన్ని జీవంలో ప్రయోజనంగా మార్చుకునేలాగా ఆశీర్వదించు. వారి నడకను నీవే మార్చు. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను, ఆమేన్. ఈ వాక్యం ఖచ్చితంగా మిమ్మల్ని బలపరుస్తుందని అనుకుంటున్నాను, మిమ్మల్ని దీవిస్తుందని అనుకుంటున్నాను. Thank you.